హాయ్ హలో గాయ్స్, ఇవాళ నేను మా కమ్యూనిటీలో ఉన్న గార్డెన్ని మీకు చూపించబోతున్నాను. మేము న్యూ జెర్సీలో ప్లేన్స్బోరోలో రామ్స్క్రెస్ట్ డ్రైవ్ అనే కమ్యూనిటీలో ఉంటాము. ఈ కమ్యూనిటీకి ఆ గార్డెన్ని ఇవాళ నేను చూపించబోతున్నాను. సో మనకు ఆ గార్డెన్ ఇవ్వాలి అంటే ఎంత పే చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ఇది మా కమ్యూనిటీ పార్క్. ఇది ట్రాష్ can. So కమ్యూనిటీకి పక్కనే మాకు గార్డెన్ ఇచ్చారు. వెదర్ చూడండి ఎంత బాగుందో. సో మనం గార్డెన్ దగ్గరికి వచ్చేసాం. ఈ గార్డెన్ని మనం లోపలికి వెళ్ళాలంటే మనకు ఒక కీ ఇస్తారు. ఆ కీని మనం ఓపెన్ చేయాలి. కీని ఓపెన్ చేసేసాం. ఇది మా స్లాట్, మాకు అలాట్ చేసిన స్లాట్. ఇట్లా వరుసగా ఉంటాయి. అందరికి ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు. ఇది ఎలా ఇస్తారంటే మా కమ్యూనిటీ వాళ్ళు ఒక మెయిల్ సెండ్ చేస్తారు అందరికీ. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు.
వీళ్ళన్నీ మిర్చి వేశారు. సో ఇది మాకు ఇచ్చిన స్లాట్. ఈ స్లాట్లో ఏం వేసామంటే గోంగూర, ఎందుకంటే ఇక్కడ టూ కాస్ట్లీ, అందుకని గోంగూర, స్పినాచ్ పాలకూర, అండ్ ఇవి చిన్న చిన్నవి కీరా దోశ, స్ట్రాబెర్రీ అండ్ టొమాటో ప్లాంట్స్. ఇది వచ్చి బజ్జీ మిరపకాయ అండ్ అవి వచ్చి అవి ఇంకొక టైప్ ఆఫ్ మిరపకాయ. అవి వచ్చేసి క్యాప్సికమ్, స్ట్రాబెర్రీ. కొన్ని సీడ్స్ వేశాను, ఇంకా ఆ సీడ్స్ రాలేదు. ఆ సీడ్స్ వచ్చాక కూడా నేను చూపిస్తాను. Spring onions. So ఇవి ఎందుకు పెట్టామంటే స్క్విరల్స్ రాకుండా ఉండడానికి పెట్టాం. అండ్ పుదీనా, కొంచెం ఇండియన్ టైప్ ఆఫ్ పుదీనా ఇది. సో ప్రస్తుతానికి మా స్లాట్లో మేము ఇవి పెట్టాం. మరి మనకి స్లాట్ ఇవ్వాలంటే ఇంత చిన్న స్లాట్కి మనం $50 పే చేయాలి. $30 వాళ్ళు తీసుకొని ఫైనల్గా $20 మనం కీ రిటర్న్ ఇచ్చినప్పుడు ఇస్తారు. ఈ సీజన్ ఎగ్జాక్ట్గా 6 మంత్స్ ఉంటుంది. ఈ 6 మంత్స్లో మనం ఏవైనా పండించుకోవచ్చు అన్నమాట. Thanks for watching.